అత్తిపండు వెతుకుతున్న చిట్టి మ్యాప్లో చూపించిన దిక్కుకు ఉత్సాహంగా పరుగులు వేస్తూ పోతుంది. అక్కడ చిట్టికి ఒక మ్యాజికల్ ట్రీ హౌస్ కనిపించింది. బయటకు చిన్నదిగా కనిపిస్తుంది. చిట్టి పొట్టి అడుగులు వేస్తూ లోనికి అడుగు పెట్టగానే పెద్దగా రంగురంగుల దీపాలు, మెరిసే గోడలతో మాయల మందిరంలా కనిపించింది. గది మధ్యలో చిట్టికి మ్యాజికల్ క్యూబ్స్ కనిపించాయి. అవి సరైన క్రమంలో పెట్టాలి అని మొదట కంగారు పడుతూ తప్పుగా అమర్చింది. క్యూబ్స్ అన్ని గడగడలాడి ఆగిపోయాయి. కానీ మళ్ళీ ఆలోచించి ఈసారి చక్కగా సరైన పద్ధతిలో పెట్టింది. వెంటనే వెనుక ఉన్న సీక్రెట్ ఛాంబర్ తలుపు తెరుచుకుంది. సీక్రెట్ ఛాంబర్ లోపల మెరుస్తూ ఒక స్క్రోల్ గాలిలో తేలుతూ కనిపించింది. చిట్టి ఉత్సాహంగా దాన్ని అందుకుని చదివింది. మ్యాజిక్ ట్రీ హౌస్ బయటకు వచ్చిన చిట్టికి ఇంకా కొత్త ధైర్యం వచ్చింది. నేను ఖచ్చితంగా అత్తిపండును వెతికి పట్టుకుంటా అని నమ్మకం వచ్చింది. ఇంకా ఎంతమంది మిత్రులు ఎదురవుతారో, ఎన్ని అడ్డంకులు వస్తాయో తర్వాత భాగంలో చూద్దాం.